All praise Lord. ఎలా ఉన్నారు? దేవుని కృపలో ఇప్పటి వరకు మనల్ని కాపాడి సజీవ సాక్షులుగా ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రతిరోజు లేస్తున్నాము, దేవునితో సమయం గడుపుతున్నాము, మన పనులు మనం చేసుకుంటున్నాము. మరలా మరొక రోజు కోసం నిరీక్షిస్తున్నాం. కానీ ఏదో ఒక రోజు మాత్రము మనం రోజు ఉండేటట్టుగా ఉండకపోవచ్చు. ఇది వినడానికి భయంగా అనిపించవచ్చు, కానీ నిజమును ఎప్పటికైనా యాక్సెప్ట్ చేయాలి. అదే ఆకాశం తెరవబడుట, బూరధ్వని మ్రోగుట, మన రాజు వచ్చి మనల్ని తీసుకొని వెళ్ళుట. ఇప్పటికే అర్థమై ఉండాలి కదా. రెండో రాకడ గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రస్తుతం మన చుట్టుప్రక్కల జరుగుతున్న పరిస్థితులు రెండో రాకడ ఎంతో దూరం లేదు, అతి సమీపంలో ఉంది అని గుర్తు చేస్తున్నాయి. ఈ మాటలు మిమ్మల్ని భయపెట్టాలనో లేదా మరొకటో కాదు, మనందరినీ మేలుకొల్పటానికి మాత్రమే మా చిన్ని ప్రయత్నము. చూసుకుంటే ఇంచుమించు పద్దెనిమిది వందల సార్లు అనగా పదిహేను వందల సార్లు పాత నిబంధనలో, మూడు వందల సార్లు క్రొత్త నిబంధనలో ఉన్నట్టు లేఖనాలు చెబుతున్నాయి. అంటే రెండవ రాకడ రావటం అనేది ఎంత ఖచ్చితమో మనకి తెలుస్తుంది. కాబట్టి మనం ఎలా సిద్ధపడాలి, దేవునికి మరింత దగ్గరగా ఎలా చేరుకోవాలి, ఇంకా మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసుకుందాం రండి. యేసు ప్రభువారు మనకు ఒక వాగ్దానం ఇచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడుతూ ఇలా అంటారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటి నుండి మూడో అధ్యాయం మూడో వచనం వరకు చూసుకుంటే, మీ హృదయంను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరిచి వెలుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. ఈ వాగ్దానమును పట్టుకొని దినదినము మనము దేవుని యందు నిరీక్షణ ఉంచి జీవించాలి. సూచనలు, ఇటీవల సంఘటనలు. యేసు ప్రభువారు రెండవ రాకడ గురించి బైబిల్ గ్రంథంలో ఏం చెప్పారో చూద్దాము. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, మరియు మీరు యుద్ధములు గుర్ యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారమును గూర్చియు వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు. జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించుకుని ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. అటు తరువాత అంతము వచ్చును. పైన చదివిన రెండు వాక్యాల ప్రకారము ఇప్పుడు మన రోజు చూస్తున్న పరిస్థితులు దగ్గరగా ఉన్నాయా లేదా? ఖచ్చితంగా ఉన్నాయి కదా.
యుద్ధాలు, మధ్యప్రాచ్య ఉద్రిక్తతలు. ఇజ్రాయేలు ఇరాన్ మధ్య పరిస్థితులు రోజురోజుకి తీవ్రమవుతున్నాయి. గాజా ప్రాంతము, లెబానాన్ సరిహద్దులు మరియు పర్షియన్ గల్ఫ్ వరకు యుద్ధ వాతావరణం వ్యాపిస్తుంది. ఈ ఘర్షణ పెద్దదిగా మారితే ఇది ప్రపంచ స్థాయి యుద్ధానికి దారితీసే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ సం ఈ సందర్భము జకరియా పన్నెండవ అధ్యాయము రెండు నుండి మూడు వరకు గుర్తు చేస్తుంది. నేను యెరూషలేము చుట్టూనున్న జనులకందరికీ మత్తు పుట్టించు పాత్రగా చేయబోచున్నాను. శత్రువులు యెరూషలేమునకు ముట్టడి వేయగా అది యూదా మీదికి వచ్చును. అంటే ఇజ్రాయెల్ మీద యుద్ధం జరిగితే అది చివరి రోజుల ముఖ్య సంకేతమని బైబిల్ చెబుతోంది. ప్రపంచంలో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ సంఘటనలన్నీ మనకి ఒక విలువైన సమాచారాన్ని ఇస్తున్నాయి. ప్రపంచం ముందు ముందు సాధారణంగా ఉండదు. ప్రకృతి, రాజకీయం, సాంకేతికత మరియు మానవ నడత ఇవన్నీ ఒక కొత్త వింతగా ఉంటున్నాయి. ఇవన్నీ మనము భయపడాలని కాదు కానీ మెలకువగా ఉండి దేవుని రాజ్యం కొరకు సిద్ధపడాలని సూచిస్తున్నాయి. ఆయన మహిమ రాకడ. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పైలో అప్పుడు మనిషి కుమారుని ఒక సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనిషి కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రములు వారు రొమ్ము కొట్టుకొందురు. మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగు చేతురు. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకునడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలం ఇంకా సమీపంగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులను జరుగుట చూచినప్పుడు ఆయన సమీపంలోనే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. అలాగే లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ముప్పై నాలుగు నుండి ముప్పై ఐదు ప్రకారము నోవాహు లోతు దినములలో జరిగినట్టు మన కాలంలో అదే జరుగుతుందా? యేసు రాకడ ఎవరికి మరుగుపరచబడదు. ఎలాగైతే మెరుపు ఒక దిక్కు నుండి మరొక దిక్కు వరకు ప్రకాశిస్తుంది, అలాగే ఆయన మహిమైన రాకడ ప్రపంచమంతా చూసే విధంగా ఉంటుంది. ఎవరైనా క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడని చెబితే నమ్మకుండా లేఖనాలు చదువుకుంటూ ఆయన రాకడ కొరకు ఎదురుచూచే వారంగా ఉండాలి. ఆయన రాకడ అద్భుతంగా, స్పష్టంగా ఉంటుంది. యేసు ప్రభు వారు మొదటి రాకలో మన పాపాలు రక్షించే రక్షకుడుగా వచ్చి మన కొరకు, మన పాపాల కొరకు ఎన్నో హింసలు పొంది శిలువ మరణము పొంది పునరుద్ధానుడుగా లేచారు. కానీ రెండవసారి ఆయన రాజుగా, తీర్పు తీర్చే ప్రభువుగా వస్తారు. నోవాహు కాలంలో ప్రజలు తినడం, త్రాగడం, పెండ్లిళ్ళు చేసుకోవటం ప్రతిదీ సాధారణంగా కనిపించింది. కానీ జలప్రళయము ఒక్కసారిగా వచ్చి వారినందరినీ నాశనం చేసింది. ఇప్పటికీ మనం అదే తరహాలో ఉన్నామా? మన జీవితంలో దేవుని కోసం స్థానం ఉందా అనే విషయం ఆలోచించుకోవాలి. లోతు కాలంలో కూడా ప్రజలు వ్యాపారాలు చేసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, తినడం, త్రాగడం. కానీ ఆ రోజే అగ్ని మరియు గంధకములు సొదొమపై పడ్డాయి. దేవుడు పాపాన్ని సహించడు.
ఇప్పటి ప్రపంచము అదే దిశలో ఉంది. వార్తల్లో మరియు మన చుట్టూ ఎన్నో భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాము. ఇవన్నీ చూస్తూ భయపడి విశ్వాసములో పడిపోయే వారంగా కాకుండా దేవుని రాజ్యం కొరకు పనిచేసే సైనికులంగా ఉండాలి అని ప్రార్థిద్దాము. రెండవ రాకడ అంటే భయపడటం కంటే దేవుని మీద విశ్వాసంతో ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ పరిశుద్ధాత్మ ద్వారా మనకు అనుగ్రహించిన వాక్యంను చదువుకుంటూ దేవుని రాకడ కొరకు ఎదురు చూడాలి. మన రాజు వస్తున్నాడు. ఆయన రాజ్యంలోనికి తీసుకువెళ్తారు. మరి సిద్ధమా? ఆత్మీయ పాఠాల ద్వారా దేవునితో మీ సహవాసం మరింత బలపడింది అనిపిస్తే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు అందించండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలుభాగస్తులైనందుకు వందనాలు. మరుసటి వీడియోలో కలుసుకుందాము. అప్పటి వరకు దేవుని కృప మనల్ని కాపాడునుగాక. ఆమేన్.